guntur జిల్లా turakapalem గ్రామంలో కొద్ది నెలల్లోనే ముప్పై మంది పైగా చనిపోయారు. ఇది వరుస మరణాలు, అంతుపట్టని మరణాలు. జనవరి నుండి ప్రారంభమైన ఆగస్టు సెప్టెంబర్ నెలలోనే మూడు నెలల్లో ఎక్కువ మంది చనిపోయారు. ఇందులో ప్రభుత్వం యొక్క వైఫల్యం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. నిజంగా ప్రభుత్వం ముందే మేలుకొని ఉంటే, జాగ్రత్త పడి ఉంటే కొంతమంది ప్రాణాలైనా కాపాడేటువంటి అవకాశం ఉండేది. ఇంత జరుగుతా అంటే ప్రభుత్వానికి సమాచారం లేదంట. అలాగే మీడియాలో కూడా వార్తలు వచ్చిన తర్వాత కానీ వారం రోజులకి, పది రోజులకి అక్కడ స్థానిక పార్లమెంటు సభ్యుడు, కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు అప్పుడు కానీ పర్యటించాల. ఇది తెలియదా వాళ్ళకి? కింద నుండి సమాచారం వచ్చింది, కానీ ఇదేదో మామూలు మరణాలని కొట్టిపారేశారు, సహజ మరణాలు అన్నారు. లేదు, కొన్ని వార్తలు అయితే ఏదో జనం మద్యం తాగారు అందుకని మా తప్పేం కాదని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. అలాగే ఇంత జరుగుతూ ఉంటే కూడా మరి ప్రభుత్వం ఎందుకు బాధ్యత వహించదు? ఏదన్నా చిన్న పని జరిగినా అభివృద్ధి మాదేనంటారు, కానీ మరణాలు వైఫల్యాలు ఉంటే మాత్రం బాధ్యత మాకు లేదని చేతులు దులుపుకుంటారు. ఇప్పుడు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు, అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు, సంతోషమే. ఇదే పని ముందు చేయలే అంటే ఇది ఒక రకంగా గ్రామీణ పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం పడతా ఉంది. మంచినీళ్ళు సక్రమంగా లేవు. సంవత్సరం క్రితమే వాళ్ళు కంప్లైంట్ చేశారు, పక్కనున్న క్వారీ గోతుల్లో నుండి కలుషిత నీరుస్తున్నారు పంచాయతీ వాళ్ళు, దీనివల్ల జబ్బులు వచ్చే అవకాశం ఉంది, జబ్బులు వస్తున్నాయని ఫిర్యాదిస్తే పట్టించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి కొంతమంది బడా వ్యక్తులు ఐదు బోర్లేసి ఐదు వందల అడుగుల్లో నీరన్నీ తోడేసి guntur కి ట్యాంకర్లోకి వెళ్ళి లక్షలాది రూపాయలతో వ్యాపారం చేస్తున్నారు. ఆ ఊళ్ళో నీళ్లు వాళ్ళ కలుషిత నీరే. మైనింగ్ జరుగుతోంది, పట్టించుకోవట్లా. అక్రమంగా మంచినీటితో వ్యాపారం జరుగుతోంది, పట్టించుకోలే. గ్రామంలో ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యం ఏర్లై పారుతా ఉంది, కానీ నీళ్లు మాత్రం దొరకట్ల. పంచాయతీ సిబ్బందికి జీతాలు సరిగ్గా లేవు, పారిశుధ్యం సక్రమంగా లేదు, బ్లీచింగ్ చల్లటానికి అవకాశం లేదు. ఈ తరుణంలోనే ఏదో బొడ్డు రాళ్ళు, సరిహద్దు రాళ్ళు దీనివలన వచ్చినాయని ఒక రకమైనటువంటి మూఢనమ్మకాలు ప్రచారంలోకి పెట్టారు. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం ఇది వ్యవస్థల వైఫల్యం. ఇంత జరుగుతూ ఉంటే కూడా ప్రభుత్వ ఆసుపత్రులు దేనికి పెద్దగా పట్టించుకోవాలి. అందరూ ఆర్ఎంపీ డాక్టర్లు ప్రైవేట్ వైద్యం మీద ఆధారపడ్డారు. అందుకే గవర్నమెంట్ ఇప్పటికైనా సరే ఏదో ఒక కమిటీ వేసి ఎక్కడ లోపాలు జరిగినాయో, ఎందుకు ముందుగా స్పందించలేదో దాని మీద విచారణ చేస్తామని అధికారులు కమిటీ వేశారు. అధికారులు కమిటీ వేస్తే ఉపయోగం ఏముంది? ఇది ప్రభుత్వ వైఫల్యం మీద కూడా చర్చ జరపాలి. అందుకని ఒక సమగ్రమైనటువంటి స్వతంత్రమైన న్యాయ విచారణ జరిపించాలి. అలాగే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు. కానీ చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వ నిర్లక్ష్యం వలన చనిపోతున్నప్పుడు కుటుంబాలకి ఆర్థిక సహాయం ఒక్క నయా పైసా ప్రకటించాల. మరి కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. దాంతోపాటుగా అక్కడ స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి, వాళ్ళు కోరుకునేది ఏమీ లేదు. వైద్యం ఇప్పటికే చాలామంది వేలు లక్షలు కూడా ఖర్చు పెట్టారు. ఆ ఖర్చులను ప్రభుత్వం భరించాలి. మిగిలిన వాళ్ళు కూడా మెరుగైన వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికీ రకరకాల కారణాలు చెప్తున్నారు. అంతేగాని ఎంతమంది చనిపోయారు, వాళ్ళ పేర్లు ఏమిటి, దేది ఏ కారణం చేత చనిపోయారు చెప్పట్లా. రోజుకొక ఒకసారి మలియోడిసిస్ అనేటువంటి ఒక ఇన్ఫెక్షన్తో వచ్చిందని ఒకసారి, రాలేదని ఒకరోజు, ఒకళ్ళు దీంతో చనిపోయారు, మరి మిగతా వాళ్ళు ఎలాగా? ఇవేమి ఇన్ని రోజులైన ఆధునిక వైద్యం అభివృద్ధి చెందిన తర్వాత కూడా కాలం చేయట్లే. cpm పార్టీ బృందం అక్కడ పర్యటించిన రెండు సార్లు మూడు సార్లు జనంతో మాట్లాడారు. అందరూ చనిపోయారు, అన్ని తరగతుల వాళ్ళు చనిపోయారు. కానీ చనిపోయిన దాంట్లో కూడా పేదవాళ్ళు, దళితులు, బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు. మరి పేదల యొక్క ప్రాణాలని, ప్రజల ప్రాణాలని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర వేడాలి. దీనికి ప్రభుత్వము, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి మరణాలు జరగకుండా చూడాలి. అక్కడే కాదు, రాష్ట్రంలో ఇప్పటికే జ్వరాలు, ఒకవైపున డెంగ్యూ, ఇంకోవైపున మలేరియా, మరోవైపున వైరల్ జ్వరాలు విజృంభిస్తూ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అంటున్నారు, హెల్త్ ఇన్సూరెన్స్ అంటున్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు అంటున్నారు. అయినా జనం మాత్రం ప్రైవేట్ ఆసుపత్రులకే వెళ్లాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వీటి మీద ప్రభుత్వం సమగ్రంగా ఆలోచించి నైతిక బాధ్యత వహించాలి. cpm ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాం, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. మరి ఇప్పటికైనా సరిదిద్దాలి, ప్రజల ప్రాణాలు కాపాడి దీని మీద విచారణ జరిపించి ఆర్థిక సహాయమే కాదు, సమగ్రంగా అన్ని రకాల వైద్య సదుపాయం కూడా అందించాలని cpm గా డిమాండ్ చేస్తాం.